పార్టీ అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ సోదరులతో కలిసి మదనపల్లి జిల్లా పేరు మార్చడాన్ని తీవ్రంగా ఖండిస్తూ సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఈ నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఒక్క మాట చెప్తా ఉన్నా, మదనపల్లి అంటే అదొక పేరు కాదు. మదనపల్లి అనేది మా ఆత్మగౌరవ ప్రతీక. చరిత్ర, ఘన చరిత్ర గల మదనపల్లి. మీరు చరిత్రను చెరిపేస్తాం, మదనపల్లి పేరు మార్చేస్తామంటే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి ఈ పాలక వర్గానికి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అన్నమయ్య అంటే మాకు చాలా గౌరవం ఉంది. అన్నమయ్య గారి పేరు ఆయన పుట్టినల్లు అన్నమయ్య కడప జిల్లాగా కలపచ్చు, లేకపోతే అన్నమయ్య తిరుపతి జిల్లాగా కలపచ్చు. కానీ ఘన చరిత్ర గల, ఎన్నో సంవత్సరాల చరిత్ర గల మా మదనపల్లి పేరు మారిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తి లేదు. నేను ఈ సందర్భంగా ఒక మాట చెప్తా ఉన్నా, ఈ రోజు కూటమి ప్రభుత్వం ఉంది, అన్నమయ్య జిల్లా అంతా ఉంది, హెడ్ క్వార్టర్స్ మదనపల్లి అంతా ఉంది. రేపు వైసీపీ ప్రభుత్వం వస్తుంది. రేపు వైసీపీ ప్రభుత్వం వచ్చి వాళ్ళు మళ్ళీ అంటారు అన్నమయ్య జిల్లానయ్యా వైసీపీ హెడ్ క్వార్టర్స్ అంటారు. ఎవరికి చెప్పుకోవాలి మేమంతా కూడా వెళ్ళి? నేను ఒక్క మాట చెప్తా ఉన్నా, ఎట్టి పరిస్థితులు మా ఆత్మగౌరవ ప్రతీక అయినటువంటి మదనపల్లి పేరు మారిస్తే ఒప్పుకునే ప్రసక్తి లేదు. చాలా మంది నిన్న మాట్లాడారు మీటింగులు, అన్నమయ్య మదనపల్లి జిల్లాని ఒక చదివిలో చిన్నప్పుడు మేము 5వ క్లాస్ లో పుస్తకాలు చదువుకునే మాట గుర్తొచ్చింది నాకు. రామునితో కపివర్ణుడి కడి అంటే రామునితో కపివర్ణుడి కడి అని చెప్పినట్టు అన్నట్టుంది. నిన్న మాట్లాడే మాట చాలా స్పష్టంగా రాశారు అక్కడ చూడాలా. Office of the collector and district magistrate Annamayya district, Madanapalle పేరు ఎక్కడ కూడా లేదు. మదనపల్లి పేరు వచ్చేంత వరకు, మదనపల్లి పేరు జిల్లా ప్రకటించేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుంది. మిత్రులారా, ఈ ర్యాలీలో పోయే చాలా మంది కూడా నేను చెప్తా ఉన్నా, నాకు స్వయంగా ఫోన్ చేసి మాకు ఇష్టం లేదు అక్కడ పోయేది, మమ్మల్ని బలవంతంగా తీసుకొని పోతా ఉన్నారు, మేము కొన్ని ఒత్తులకు తలెత్తిపోతా ఉన్నాం, మేము ఎట్టి పరిస్థితులు మదనపల్లి జిల్లాకి మేము కట్టుబడి ఉంటామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. నేను చెప్తా ఉన్నా, ప్రజలంతా కూడా ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేయొద్దు. నేను చెప్తాను, కూటమి ప్రభుత్వం నాయకులకి, ఇప్పుడు పోయిన ర్యాలీలో నాయకులకి అందరూ కూడా చెప్తా ఉన్నా, ప్రజలు మభ్యపెట్టే నాయకులు చేయొద్దు, ప్రజలు మభ్యపెట్టద్దు, ప్రజలు మోసగించద్దు, మాయ మాటలు చెప్పొద్దు. మన ఆత్మగౌరవ ప్రతీకగా ఉన్నటువంటి మదనపల్లి పేరు కాదు, అది ఒక వైబ్రేషన్. ఆ పేరులోనే ఒక ఆత్మగౌరవ ప్రతీక ఉంది ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మదనపల్లి పేరు పెట్టాల్సిందే, పెట్టేంత వరకు మా పోరాటం కొనసాగుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. జై భీమ్, జై భారత్, జై మదనపల్లి.